Welcome to Point Blank. ప్రస్తుతం మనతో పాటు T P C C general secretary Charan Koushik ఉన్నారు. ఈరోజు rahul gandhi పుట్టినరోజు సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు జరుపుతున్నారు, ఇంకేం కార్యక్రమాలు జరుపుతున్నారు వారిని అడిగి తెలుసుకొని Charan Koushik గారు చెప్పండి. ఈరోజు ఏదైతే మీ ముఖ్య అగ్రనేత నేత నాయకుడు rahul gandhi పుట్టినరోజు, సో పుట్టినరోజు సందర్భంగా ఏం కార్యక్రమాలు చేస్తున్నారు, ఏంటంటే ఏం చెప్తారు?
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ కమిటీ పెద్ద ఎత్తున బ్లడ్ డొనేషన్ క్యాంప్ కావచ్చు, వారి బర్త్డేని పురస్కరించుకొని కేకులు కట్ చేసుకుని కావచ్చు, వారు ఈ దేశం కోసం ఏ విధంగా పాదయాత్ర చేసిండు, ఏ విధంగా దేశంలో ఉన్న సమస్యల మీద పోరాటం చేసిన విషయాన్ని అన్నీ గుర్తు చేసుకుంటూ ఆనాడు భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు, అదేవిధంగా భారత్ న్యాయయాత్ర మణిపూర్ నుంచి ముంబై వరకు ఏ విధంగా పాదయాత్ర చేసి దేశంలో ప్రజల్ని చైతన్యవంతం చేసిండు, అదేవిధంగా ఏ విధంగా భారతీయ జనతా పార్టీ మీద పోరాటం చేసి ఈనాడు భారతీయ జనతా పార్టీ ఫుల్ మేడ్ రాకుండా ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ పోరాటంలో rahul gandhi గారి పాత్ర ఇవన్నీ గుర్తు చేసుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rahul gandhi గారి జన్మదినాన్ని పురస్కరించుకొని శుభాకాంక్షలు తెలియజేసుకోవడం జరిగింది.
సో ముఖ్యంగా మరో కొంచెం ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాల గురించి ఏం చెప్తారు? ఏదైతే కేసీఆర్ విద్యుత్ సంబంధించి కానీ ఇలాంటి విషయాలు.
అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజారంజక పాలన అందిస్తూ ఉంది. ప్రజలకు ఏదైతే అవసరం ఉంటుందో అది చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు గ్రూప్ వన్ కనీసం ఎగ్జామ్ కూడా పెట్టలే. కానీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎగ్జామ్స్ నిర్వహించడం, ఎలాంటి చిన్న ఇబ్బంది జరగకుండా, ఎలాంటి విద్యార్థులకు ఇబ్బంది కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఎగ్జామ్స్ నిర్వహిస్తూ ఉన్నాం. అదే కాకుండా ఇప్పటివరకు ముప్పై వేల ఉద్యోగాలు కూడా నింపినాం. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నాలుగు వందల పదిహేడు హామీల్లో ఆల్రెడీ నూట అరవై ఒక్క హామీలు అమలు చేసినాం. రేపు నెక్స్ట్ మంత్లో కావచ్చు, ఈ నెల చివరి వరకు రుణమాఫీ కూడా చేయబోతా ఉన్నాం. అదే కాకుండా రైతు బంధు సాయాన్ని పెంచాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఖర్చులు తక్కువ చేసుకునే కార్యక్రమం కావచ్చు, ఆదాయ మార్గాలు పెంచుకునే దానిలో భాగంగా ప్రజలు ఏదని కూడా చేయడానికి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
సో ఏదైతే మీరు చెప్తున్నటువంటి గ్రూప్ వన్ పరీక్షలు సదావిధంగా జరిగాయని అంటున్నారు, కానీ హరీష్ రావు ఏమంటున్నారంటే అంటే గతంలో మీ నాయకుడు Bhatti Vikramarka one is to hundred ఇవ్వాలి, అలాగనే చేయాలని చెప్పి కోరారు. బట్ ఇప్పుడు హరీష్ రావు గారు అన్న మాటలకి మీరేం చెప్తారు?
హరీష్ రావు గారికి తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఎందుకంటే గతంలో వారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ అది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన నోటిఫికేషన్ కాదు. ఎందుకంటే వారు ఒక దురుద్దేశపూర్వకంగా తెలంగాణ రాష్ట్రం నిరుద్యోగులు రెచ్చగొట్టే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒకసారి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు సడన్గా మార్చినట్లయితే ఖచ్చితంగా కోర్టు నుంచి ఇబ్బందులు వస్తాయి, నోటిఫికేషన్ రద్దయ్యే అవకాశం ఉంది. కాబట్టి అట్లాంటి పరిస్థితి రావద్దని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది. అదే కాకుండా మిగతా రాష్ట్రాలతో పోల్చినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా గతంలో బీహార్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, అక్కడ వన్ is to twelve మాత్రం పిలుస్తూ ఉన్నారు. వన్ is to twelve నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిఫ్టీన్ మెంబర్స్ మాత్రం పిలుస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వన్ is to hundred పిలుస్తూ ఉంది. హరీష్ రావు గారు వన్ is to fifty పిలవాలని, వన్ ఫిఫ్టీ పిలవాలని చెప్పేసి వారు గొంతెమ్మ కోరికలు కోర్చి కోరి తెలంగాణ రాష్ట్రం నిరుద్యోగులను అయోమయానికి గురి చేసే ప్రయత్నం హరీష్ రావు గారు చేస్తూ ఉన్నారు.
ఏది ఏమైనా కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజారంజక పాలన అందిస్తూ ప్రజలు ఏదనుకుంటే చేయడానికి సిద్ధంగా ఉంది. ఎవరిని కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాట కట్టుబడి ఉంది. రెండు లక్షల ఉద్యోగాలు త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం భర్తీ చేయబోతా ఉంది.
కానీ ముఖ్యంగా ఏదైతే బీఆర్ఎస్ చెప్తున్న అంశం ఏంటంటే ఆరు గ్యారంటీలతోనూ కాదు, అబద్ధాల గ్యారంటీలతో వచ్చి ప్రభుత్వంలోకి వచ్చారని చెప్తున్నారు. సో దీన్ని ఏమంటారు మీరు?
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మేము చెప్పిన మాట ప్రకారం కట్టుబడి ఉన్నాం కాబట్టి ఇంత అతి తక్కువ టైంలో ఆరు గ్యారంటీలు అని చెప్పేసి మేము దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆల్రెడీ అమలు చేసినాం. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలంతా నమ్ముతా ఉన్నారు, విశ్వాసం తీసుకుంటా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ ఓటాన్ బడ్జెట్లో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా నిధులు కేటాయించుకున్నాం. ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ ఉండాలని చెప్పి భావించి ఇంటర్నేషనల్ స్కూల్కి సంబంధించి కూడా నిధులు ప్రతి మండలానికి వంద కోట్ల రూపాయలు కేటాయించుకున్నాం. అదే కాకుండా రెండు వందల ఇంటి వరకు గ్యా కరెంటు ఫ్రీగా ఇస్తా ఉన్నాం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం. ఆల్రెడీ ఉచిత బస్ ప్రయాణం నడుస్తూ ఉంది. పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ కార్డులు ఆల్రెడీ పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట ప్రకారం కట్టుబడి ఉంది. మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో మంత్రులంతా కావచ్చు, ఎమ్మెల్యేలంతా కూడా ప్రజలు కలుస్తూ ఉన్నారు, ప్రజా సమస్య పరిష్కరిస్తూ ఉన్నారు. రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నారని చెప్పేసి ప్రజలంతా చూస్తూ ఉన్నారు. కాకపోతే బీఆర్ఎస్ పార్టీ గతంలో పది సంవత్సరాల కాలం ఏ విధంగా అప్పులు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అస్థిరపరిచిరని చెప్పేసి ప్రజలంతా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల రూపాయలు అప్పు చేసి టెలిఫోన్ ట్యాపింగ్ పాల్పడి విద్యుత్ సంక్షోభంలో తీసుకుపోయి, అదే కాకుండా యాదాద్రి భద్రాద్రిని కట్టి పెద్ద ఎత్తున కమిషనర్ కకృతి పడినని చాలా స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి దాని మీద విచారణ జరుగుతూ ఉంది. కాళేశ్వరం విషయంలో కూడా విచారణ జరుగుతూ ఉంది. కాళేశ్వరంలో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడరు. కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు భయం వేస్తూ ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురదలే ప్రయత్నం హరీష్ రావు గారు చేస్తూ ఉన్నారు.
సో మరొక అంశం ఏంటంటే దేశంలో అతిపెద్ద ఏదైతే నీట్కి సంబంధించి అవకతవకలు జరిగాయని చాలా వార్తలు వస్తున్నాయి. సో దీన్ని ఎలా అవకతవకలు జరిగాయి, సో ఎలాంటి న్యాయంగా మీరు అడుగుతున్నారు మీరు?
భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పదమూడు పేపర్లు లీక్ అయినప్పుడు ఏ విధంగా బండి సంజయ్ గారు మొత్తుకున్నారు, తెలంగాణ రాష్ట్రం పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశాడు. మరి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రధాని narendra modi గారు దాని మీద స్పందించలేడు ఇప్పటివరకు. మణిపూర్ అల్లరి జరిగితే స్పందించలేదు ఇప్పటివరకు. అదే కాకుండా దేశవ్యాప్తంగా నీటి విషయంలో పెద్ద విద్యార్థులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పేపర్ లీక్ అయినాయని చెప్పేసి పెద్ద ఎత్తున వార్తలు వస్తూ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ అధికార రాష్ట్రాల్లో మాత్రం ఇది జరిగిందని చెప్పేసి పెద్ద ఎత్తున విద్యార్థులు రోడ్లు ఎక్కుతూ ఉంటే ఇప్పటివరకు ప్రధానమంత్రి గారు మాట్లాడకపోవడం అంటేనే ఇంతకన్నా దిక్కుమాల చర్య ఏది ఉండదు. ఎందుకంటే ఆ విద్యుత్ విద్యాశాఖ మంత్రి గారేమో ధర్మేంద్ర ప్రధాన్ గారు మాట్లాడారు, కానీ ఇప్పటివరకు ప్రధానమంత్రి గారు మాట్లాడలేదు. కాంగ్రెస్ పార్టీకి ఆల్రెడీ rahul gandhi గారు కావచ్చు, ఖర్గే గారు ఆల్రెడీ మాట్లాడారు. ఖచ్చితంగా నీటి విషయంలో మళ్ళీ పునఃసమీక్ష చేయాల్సిన అవసరం ఉంది, విద్యార్థులు నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. నీట్ ఎగ్జామ్ రద్దు చేసి ఆ స్థానంలో మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించమని చెప్పేసి ఎక్కడైతే పేపర్ లీక్ అయినాయో అక్కడ నిర్వహించాలని చెప్పేసి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూ ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వంగా, కాంగ్రెస్ పార్టీగా ఆల్రెడీ నిరసన వ్యక్తం చేశారు. ఖచ్చితంగా పారదర్శకమైనటువంటి ఎగ్జామ్ జరిగిన మాత్రమే విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ దిశగా విచారణ చేయాలని చెప్పేసి ప్రధానమంత్రి గారిని కోరుతా ఉన్నాం.
Okay, thank you thank you Kaushik.